18 నెలల క్రితం 50 మందితో ప్రారంభమైన గిరి ప్రదక్షిణ నేడు 1500 మంది భక్తులకు చేరుకున్నది. ప్రతి నెల పౌర్ణమి రోజున సాయంత్రం 4 గంటల నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత కొండపై ఆలయంలో వెలిసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని వెళతారు. వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండల కేంద్రం సమీప శివారులో ఉన్న బండవెల్కిచర్ల శ్రీ పాంబండ రామలింగేశ్వర స్వామి దేవాలయం పాంబండ కొండ చుట్టూ దాదాపు 3.5 కిలోమీటర్ల చుట్టూ భక్తులు ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేపట్టి పాంబండ రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. గిరి ప్రదక్షిణ సమయంలో వర్షం పడుతున్న సైతం లెక్క చేయకుండా భగవత్ నామస్మరణతో ధ్యానం చేస్తూ ప్రదక్షిణ కార్యక్రమాన్ని దాదాపు 1500 నుండి 2000 మంది భక్తులు సంపూర్ణంగా పూర్తి చేశారు. ఆ పరమశివుడు వారిని వారి కుటుంబాన్ని చల్లంగా కాపాడుతాడని గిరి ప్రదక్షిణ వల్ల భక్తులు ప్రగాఢ నమ్మకం. మోత్కూర్ రాజేశ్వరమ్మ, కుల్కచర్ల మాజీ సర్పంచ్ సౌమ్యరెడ్డి, వెంకట్రామ్రెడ్డి, గాంగ్య నాయక్ ప్రదక్షిణలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శివాయ నమః. శివాయ నమః. ఓం నమః శివాయ.
హర మహాదేవ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
శివాయ నమః.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మహాదేవ. హర హర మహాదేవ.
రాజా రామచంద్ర భగవానికి, రమారమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద.
నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం.
నెల గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమము 5/2/2023 నాడు ప్రారంభమై రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ, ప్రతి నెల అభివృద్ధి చెందుతూ ఈ కార్యక్రమం హిందూ బంధువులందరూ చాలా సంతోషంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం ప్రతి పౌర్ణమి రోజు సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమం ప్రతి పౌర్ణమి రోజు ఇంత పెద్ద మొత్తంలో దిగ్విజయంగా పూర్తి కావడానికి సహకరిస్తున్న హిందూ బంధువులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం సార్, ఈ గిరి చుట్టూ ఇంచుమించు 3.5 కిలోమీటర్స్ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం తర్వాత పైకి వెళ్ళిన తర్వాత స్వామివారి దర్శనం అనంతరము తీర్థప్రసాదాలు ఉంటాయి. అదేవిధంగా ఎవరైనా వక్త కానీ ఎవరైనా ముఖ్య అతిథి కానీ వస్తే వారిచే కొన్ని సందేశాలు, సూచనలు మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల మన దగ్గరికి ఎవరో ఒకరు మంచి వక్త రావడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో విఐపీలంగా మన గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో కొంతమంది పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ సహకరిస్తున్నందుకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా సుదూర ప్రాంతాల నుంచి గెస్టు రాజేశ్వరం సార్, రాజేశ్వరమ్మ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి చాలా సుదూర ప్రాంతాల నుంచి సార్, మీరు అనుకోవచ్చు కులక్షేత్ర సరౌండింగ్ అనుకోవచ్చు, కానీ కర్ణాటక ముదేలికెళ్ళి కావచ్చు, షాద్నగర్ కావచ్చు, నాగర్ కర్నూలు కావచ్చు, మద్దూరు కావచ్చు, నారాయణపేట కావచ్చు, ఇట్లా సుదూర ప్రాంతాల నుంచి ప్రతి పౌర్ణమి రోజు హిందూ బంధువులందరూ వారు సొంతంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలనే ఆలోచనతో రావడం జరుగుతుంది. వారికి కూడా మనం అందరము రుణపడి ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని దినదిన అభివృద్ధి చెందించాలని ప్రతి ఒక్క హిందూ అనుకొని ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ పైన ఉన్నది సార్. ఈ కార్యక్రమం మనది, మన అందరిది అనే సంకల్పం మన హిందువులందరి లోపల రావాలనే భావన ప్రతి ఒక్కరికి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.